తిరుపతి జిల్లా రేణిగుంట మండలం గుడిమల్లం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పరశురామేశ్వర స్వామి ఆలయంలో ప్రస్తుతం జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైన రోజైన ఈరోజు శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని తెల్లవారుజామున 4 గంటల నుంచే అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవ విగ్రహాల ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమం గురించి శివరాత్రి రోజున సాయంత్రం జరగబోయే కళ్యాణం, లింగోద్భవం, అభిషేకాల గురించి ఆలయ చైర్మన్ భర్తల గిరినాయుడు మాట్లాడారు.
ప్రస్తుతం మనం తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పరశురామేశ్వర ఆలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ శివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఈరోజు శివరాత్రి సందర్భంగా ఉదయం నుంచి ఎటువంటి కార్యక్రమాలు ఈ ఆలయంలో నిర్వహించారో అడిగి తెలుసుకుందాం. ఉదయం నుంచి ఆలయంలో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించారు, సాయంత్రం ఎటువంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
ఓం నమ శివాయ. భారతదేశంలోనే మొదటి శివాలయం శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ మహాశివరాత్రి ఉత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈరోజు ఉదయం 3 గంటల నుంచి 4 గంటల వరకు స్వామివారికి అభిషేకం జరిగింది. అభిషేకంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. అభిషేకం అయిన తర్వాత 5 నుంచి భక్తులకు సర్వదర్శనం జరుగుతూ ఉంది. అదేవిధంగా అభిషేకం అయిన తర్వాత కూడా స్వామివారిని ఊరేగింపుగా పురవీధుల్లో పోతున్నారు. కాబట్టి భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మరి స్వామివారికి 5 గంటల నుంచి సర్వదర్శనం, సాయంత్రం నైట్ 11:45 వరకు సర్వదర్శనం ఉంటుంది. 11:45 నుంచి లింగోద్భవం ఉంటుంది. ఈ లింగోద్భవం కూడా చాలా పవిత్రమైనది. చాలామంది భక్తులు లింగోద్భవంలో పాల్గొనాలని ఎక్కువ మంది వస్తుంటారు. లింగోద్భవం కూడా వన్ అవర్ ఉంటుంది. 11:45 నుంచి 1:45 వరకు ఉంటుంది. దాని తర్వాత భక్తులకు సర్వదర్శనం ఉంటుంది. ఆ రోజంతా 27వ తారీఖు కంటిన్యూగా సర్వదర్శనం నడుస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని భక్తులందరూ ఉపయోగించుకొని స్వామి కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తున్నాం.
స్వామి నమశివాయ. భారతదేశంలోనే మొదటి శివాలయంగా శ్రీ ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వారు దీన్ని గుర్తించి అనౌన్స్ చేయడం జరిగింది. మహాశివరాత్రి పర్వదినాన ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈరోజు ఉదయం 3:30 గంటలకి స్వామివారికి అభిషేకం జరిగింది. అభిషేక అనంతరం భక్తులందరికీ సర్వదర్శనం ఏర్పాట్లు చేసినారు. శ్రీ ఆనందవల్లి పరశురామేశ్వర స్వామి ఊరేగింపుగా పురవీధుల్లో భక్తులకు దర్శనం ఇస్తూ ఈరోజు కార్యక్రమం ఉదయం ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం సర్వదర్శనం సాయంత్రం దాకా ఉంటుంది. 11:45 గంటలకి ఈరోజు రాత్రి లింగోద్భవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో విశేషంగా భక్తులు పాల్గొంటుంటారు. అదేవిధంగా దానికి తగిన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
ఉదయం నుంచి జరిగిన అభిషేకాల గురించి, పూజా కార్యక్రమాల గురించి ఇక్కడ అర్చకులను అడిగి తెలుసుకుందాం.
ఓం శివాయ నమః.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం 3 గంటలకి స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించబడింది. అధిక సంఖ్యలో కూడా భక్తులు పాల్గొన్నారు. తర్వాత స్వామివారి యొక్క పూజాది కార్యక్రమాలు మరి కొద్ది క్షణాలలో ప్రారంభమవుతాయి. అమృత మృత్యుంజయ హోమం నిర్వహిస్తాము ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా. మరియు సాయంత్రం 6 గంటలకి స్వామివారి యొక్క ఉత్సవమూర్తి కళ్యాణోత్సవ కార్యక్రమం ఉంటుంది. తదుపరి 9 గంటలకి స్వామివారి ఉత్సవ కళ్యాణమూర్తులు గ్రామోత్సవం ఉంటుంది. రాత్రి 11:45కి స్వామివారికి లింగోద్భవ అభిషేకం నిర్వహించబడుతుంది.